నమస్తే, నేను Keshav, welcome to Suman T V. వైఎస్ఆర్సీపీలో మరొక వికెట్ పడడం కన్ఫర్మ్ అయిపోయినటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సత్యవేడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కోనేటి ఆదిమూలం ఆయనని తిరుపతి లోక్సభ స్థానానికి ఇన్ఛార్జ్గా అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి. అయితే ఆయనకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడ బరిలో దిగడం ఇంట్రెస్ట్ లేదు అనేటువంటి సంకేతాలను రెండు మూడు రోజుల క్రితమే తీవ్రమైనటువంటి నిరసన గళాన్ని వినిపించడం.
కీళ్ల నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారా? R N C super speciality hospital, Chintal, Quthbullapur.
So అధికారికంగా ఇంకా ఆయన ఎప్పుడు జాయిన్ అవుతారనేటువంటి స్పష్టత రాకపోయినప్పటికీ రెండు మూడు రోజుల్లో కోనేటి ఆదిమూలం తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సత్యవేడు ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే చిత్తూరు నుంచి చిత్తూరు జిల్లాలో కీలకమైనటువంటి నేతలు తనని ఎదగనీయకుండా తొక్కేశారనేటువంటి విమర్శలు చేయడం, నేరుగా మంత్రి పెద్దిరెడ్డి పైన కూడా ఆయన విమర్శలు చేయడం, వారు అనేక అరాచకాలు చేయడం, ఆ అంశాలన్నింటినీ కూడా తన ఖాతాలో వేయడం వల్లనే ఇప్పుడు ప్రతికూల పరిస్థితిని ఎదుర్కొంటున్నారనేటువంటి మాట ఆదిమూలం ఇప్పటికే ప్రకటించారు. మరోవైపు లోక్సభ బరిలో దిగడం తనకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆసక్తి లేదని ఆయన స్పష్టం చేశారు. అయినప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీ అధిష్టానం, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి దీనికి సంబంధించినటువంటి ఒక స్పష్టత తీసుకున్నారు. ఆల్రెడీ ఎవరెవరిని లోక్సభ బరిలోకి పంపాలి, ఎవరెవరిని అసెంబ్లీలో దింపాలి అనేటువంటి విషయాలపైన ఒక స్పష్టతతో ఉన్నారు. ఈ నేపథ్యంలో అధిష్టానాన్ని కలిసేటువంటి అవకాశాలు కూడా ఉండకపోవచ్చు అనేటువంటి సంకేతాలు వస్తున్నటువంటి నేపథ్యంలో కోనేటి ఆదిమూలం తెలుగుదేశం పార్టీ నేతలతో టచ్లోకి వెళ్ళారనేటువంటి ప్రచారం గత వారం రోజులుగా జరుగుతున్నటువంటి పరిస్థితి. అలానే బాహాటంగానే పార్టీ పైన, ఆ నాయకత్వం పైన, కీలకమైనటువంటి జిల్లా నాయకులపైన విమర్శలు చేయడం, దీనిపైన స్పందించేటువంటి క్రమంలో పెద్దిరెడ్డి తనేంటో జిల్లా ప్రజలకు తెలుసు అనేటువంటి వ్యాఖ్యలు చేయడం, ఉద్దేశపూరితంగా కొందరు ఆడిస్తున్నటువంటి నాటకం అని chandrababu నాయుడుని ఉద్దేశించి ఆయన కామెంట్స్ చేయడం, మరోవైపు chandrababu నాయుడు రా కదలిరా యాత్రలో కూడా పెద్దిరెడ్డిని నేరుగా టార్గెట్ చేయడం అనేది చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా రాజకీయాలు మంచి హాట్ టాపిక్గా మారిపోయినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో కోనేటి ఆదిమూలం రెండు మూడు రోజుల్లో పార్టీలో చేరడం అనేది ఖాయమైపోయింది. తెలుగుదేశం పార్టీ కూడా దీనికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది అనేటువంటి మాట చెప్తున్నారు. మరోసారి సత్యవేడు ఎన్నికల బరిలో ఆయన ఎమ్మెల్యేగా దిగడానికి తగిన ఎష్యూరెన్స్ వచ్చిన తర్వాతే పార్టీ మారడం పైన క్లారిటీ ఇస్తున్నట్టుగా ఆయన సన్నిహిత వర్గాలు కామెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి. బహుశా ఈ వారం రోజుల్లో అంటే రెండు మూడు రోజుల్లో పార్టీలో చేరిక కన్ఫర్మ్ కావడం, అలానే సీట్ల సర్దుబాటు అంశం పైన ఒక స్పష్టత రాగానే ఆయనే బరిలోకి దిగేటువంటి అంశం పైన కూడా అధికారిక ప్రకటన వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఆయన పార్టీ మారడం కూడా కన్ఫర్మ్ అయిందని సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. ఒక రెండు రోజుల్లో దీనిపైన స్పష్టత వస్తుందని మనం భావించవచ్చు.